ఈరోజు మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జూలై 9 తారీఖు వైఎస్ జగన్ గారు చంద్రబాబు గారి సొంత గడ్డ మీద, చంద్రబాబు గారి జిల్లాలో జగన్ గారు అడుగు పెడతానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పంటని నడి రోడ్డు మీద కుప్పలు కుప్పలుగా వదిలేసి వెళ్ళిపోతున్నారు. మనందరికీ తెలుసు, ఒక మామిడి తోటని మనకు సపోజ్ కలువు తీసుకుని పండించాలంటే ఎంత కష్టపడాలి, దానికి ఎంత పెట్టుబడి పెట్టాలి. అయితే ఇప్పుడు రైతులందరి పరిస్థితి అప్పుల్లో కూరుకుపోయారు. ఈ రైతులకి ఏ ఒక్కరు కూడా సాయం చేసే పరిస్థితిలో లేరు. కూటమి ప్రభుత్వం అంటవా చాలా దారుణంగా రైతుల్ని అణగదొక్కి వేసింది. ఎంత దారుణం అంటే అంత దారుణంగా. మనందరికీ తెలుసు, రీసెంట్గా పొగాకు రైతులు ఏ విధంగా అల్లాడిపోతున్నారో, ఇప్పుడు మామిడి పంట రైతులు కూడా అంతగా డబల్ అనుభవిస్తున్నారు. అయితే జగన్ గారు పూర్తిగా రైతులకి పూర్తి స్థాయిలో పార్టీ అండగా ఉండాలని చెప్పి జూలై 9న ముహూర్తం ఖరారైపోయింది. అయితే జగన్ గారు చిత్తూరు జిల్లా వస్తున్నాడని తెలుసుకొని జగన్ గారికి ఇప్పుడే కొన్ని ఆంక్షలు, షరతులు విధిస్తున్నారు. అక్కడ 2000 మంది కంటే ఎక్కువ మంది రాకూడదు, సుమారు 150 కారులు ఉండాలి, చుట్టుపక్కల ఏ కార్యకర్తల నాయకులు ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళే రావాలి, ఆ మార్కెట్ యార్డ్ దగ్గర రైతులు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఉండకూడదు, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా అసలు కనిపించకూడదు అని చెప్పి కొన్ని షరతులు విధిస్తున్నారు. ఓకే, మీరు చెప్పినన్ని పాటిస్తారు, బాగానే ఉంది. మరి ప్రభుత్వం కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి కదా. రైతులు అప్పులు చేసి ఈరోజు పండించిన పంటని నేలపాలు చేస్తున్నారు. అలాంటి రైతులకు మీరు ఒక ధైర్యాన్ని ఇచ్చి భరోసా నింపాలి కదా. ఎందుకు భరోసా ఇవ్వట్లేదు? ఒక కేజీ మామిడి పండు ధర ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? 6 రూపాయలు. 6 రూపాయలు. మొన్న 4 రోజుల క్రితం అయితే 3 రూపాయలు. సపోజ్ మనం ఒక తోటలో ఒక ఎకరా పొలం తీసుకొని కాయలు కోపిస్తాము. 6 రూపాయలు ఎక్కడ అమ్మితే దాని లోపల కాయలు కోసిన వాళ్ళకి కూడా కూలి కూడా పడదు, కూలి కూడా పడదు. మళ్ళీ ఆ కాయలు మొత్తం మనం లోడ్ చేసి మార్కెట్ యార్డ్కి తరలిస్తే ఆ వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఎంత ఖర్చు అయ్యిద్ది? అందుకని చెప్పి గత ప్రభుత్వ హయాంలో జగన్ గారు ఏ విధంగా అయితే రైతులకు న్యాయం చేశాడో అదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా రైతులకు న్యాయం చేయాలని చెప్పి జగన్ గారు ఎవరు ఎన్ని ఆంక్షలు షరతులు విధించినా సరే రైతుల పక్కన నేను ఉంటానని చెప్పి వేగంగా ముందుకు వచ్చేసాడు. అయితే మనం బాగా ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే రైతులకు వచ్చింది మాకు రాలేదు, మాకు రాలేదంటే ఏంది, రైతుల సమస్య వచ్చింది, మాకు సంక్షేమ పథకాలు వచ్చినాయి అని చెప్పి ఎవరు కూడా ఆలోచించొద్దు. అందరూ బాగుండాలని కోరుకోవాలి, మనందరం బాగుండాలని కోరుకోవాలి. ఇప్పుడు రైతు ఏ పంట పండించినా కూడా మనం దాన్ని తినేగా బతుకుతుంది. రైస్ అవ్వచ్చు, ఫ్రూట్స్ అవ్వచ్చు, ఏదైనా సరే, కూరగాయలైనా ఏదైనా రైతుల వల్లే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉంది. అలాంటి రైతుల్ని మనం అణగదొక్కితే ఆ రైతులు రేపు ఇంక ఏ పంట పండిస్తాడు?
ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం గతంలో ఆ ప్రభుత్వం నచ్చక మిమ్మల్ని ఎంచుకున్నారు. అంటే గత ప్రభుత్వం పరిపాలన నచ్చకే కదా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చింది. అలాంటప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు రైతుల్ని వెనకడుగు వేస్తుంది? రైతుల విషయంలో పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది. రైతులని పేరెత్తితే వాళ్ళ గొంతు నొక్కుతుంది. ఎంతోమంది ట్రాక్టర్లు చిత్తూరులో మార్కెట్ యార్డ్ తీసుకొచ్చి లైన్గా వరుసగా పెట్టారు ఆ ట్రాక్టర్లు. ఇప్పుడు కూడా రైతులకి న్యాయం చేయట్లేదు. ఇప్పుడు జగన్ గారు వస్తున్నారని తెలుసుకుని 6 రూపాయలు నడుస్తున్న కేజీ మామిడి పండు ధరని 12 రూపాయలు చేస్తున్నారు. అర్థమైందా? ఇప్పుడు ప్రజెంట్ 6 రూపాయలు ఉంది, దాన్ని 12 రూపాయలు చేస్తున్నారు. అసలు 12 రూపాయలు ఏంది? ఒక కేజీ మినిమం ఎంత ఉండాలి? దాని వాల్యూ ఎంత? కాయ వాల్యూ ఎంత? 12 రూపాయల? ఒక మజా జ్యూస్ చిన్నది తాగాలంటే 25 రూపీస్. చిన్నది మజా జ్యూస్ తాగాలంటే దానికి ఎన్ని కాయలు పడతాయి తయారు చేయాలంటే? ఏదేమన్నా సరే గత ప్రభుత్వం నచ్చక కూటమి ప్రభుత్వాన్ని రైతులు కావాలని చెప్పి ఏరి కోరి ఎన్నుకున్నారు. అలాంటి రైతుల్ని ఈరోజు గంగలో నేలపాలు చేస్తున్న మన కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతులకి భరోసానివ్వాలి. ఎంతమంది రైతులు చనిపోయారు కూటమి ప్రభుత్వం వచ్చినాక? గిట్టుబాటు ధర కల్పించలేదని చెప్పి పండించిన పంట నేలపాలు చేసేసి పురుగుల మందు తాగి చచ్చిపోయారు. మరి కొంతమంది కౌలుకు తీసుకొని అసలు వాళ్ళకి డబ్బులు కట్టలేక చాలామంది సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు. ఇవన్నీ కూటమి ప్రభుత్వానికి తెలుసు కదా. కూటమి ప్రభుత్వం అన్నీ చూస్తుంది కదా. అన్నీ తెలిసి కూడా అన్నీ చూస్తా కూడా ఎందుకు మౌనంగా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఈరోజు చిత్తూరు జిల్లా జగన్ గారు రైతుల దగ్గరకు వస్తున్నాడంటే అనేక రకమైన ఆంక్షలు షరతులు విధించడానికి మీకు టైం ఉంది, కానీ ఇదే రైతుల్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడానికి మీకు సమయం లేదు. అదే ఎన్నికల ముందుగానైతే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వేల లక్షల కోట్లు దానికి ఖర్చు పెట్టి రైతుల సమస్యలు తెలుసుకుంటారు ఎన్నికల ముందు. ఎన్నికలు అయిపోయినాక ఇదే రైతుల్ని తొంగలో దిక్కి పక్కగా నెట్టేస్తారు. ఇప్పుడు మీ సమస్యలు వినే టైం మాకు లేదు, మీతో ఇప్పుడు కాదు తర్వాత చర్చలు జరుపుతామని చెప్పి రైతుల్ని పక్కన నెట్టేసే సందర్భం ఉంది. ఏదేమన్నా సరే నిజంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున జగన్ గారు ముందుకు వచ్చి రైతులకు మేము న్యాయం చేస్తాం, రైతుల పక్క మేము ఉంటాం, రైతులు ధైర్యంగా ఉండని చెప్పి ఒక భరోసానిస్తున్న ప్రధాన ప్రతిపక్ష పార్టీని ప్రతి ఒక్కరు స్వాగతించాలి. ఇప్పుడు జగన్ గారి పార్టీయే కాదు, ఏ పార్టీ వచ్చినా సరే, మిగతా పార్టీలు ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీని మనం స్వాగతించాలి. స్వాగతించితేనే రాష్ట్రంలో ఉన్న సమస్యలు నెరవేరుతాయి. మనం కానీ చూసుకుంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ చేసే తీర్పు అంటే వాళ్ళు ఇచ్చే ధర్నాల వల్ల కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు కొన్ని అమలు చేయడానికి ముందుకు వచ్చింది. లేకపోతే అసలు అమలు చేసేది కాదు.
మీ అందరికి అర్థమవుతుంది లేదు. ప్రతి నియోజకవర్గంలో సంవత్సరం పాలన అయిపోయింది, సంక్షేమ పథకాలు ఇవ్వలేదని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీ ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసినాక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద విపరీతంగా వేల సంఖ్యలో వ్యతిరేకత వచ్చేకి అది చూసి తట్టుకోలేక ఒక్కో పథకం ఒక్కో పథకం అమలు చేసుకుంటూ వస్తున్నారు. మనందరూ చూసాం, నేను అన్ని వీడియోలు చెప్పా. జగన్ గారు ఈరోజు పలానా విలేజ్ వెళ్ళాడంటే ఆ రోజు సాయంత్రమే మేము ఆ పథకం ఇస్తామని చెప్పి ఒక ట్వీట్ చేస్తారు. రేపు ఇంకో ఎక్కడికైనా వెళ్తే ఇంకో ట్వీట్ చేస్తారు. ఆ రోజు పొదిలి వస్తున్నాడని చెప్తే ఆ రోజు సాయంత్రం తల్లికి వందనం డబ్బులు వేస్తామని చెప్పారు. మనందరూ తెలీదా? చూసాం కదా. ఏదేమన్నా సరే చనిపోయిన రైతులను కూడా కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి. ఏ ఒక్క రైతు చనిపోయాడో ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున నష్టపరిహారం చెల్లించాలి. నష్టపరిహారం 100% కూటమి ప్రభుత్వం చెల్లించాలి. ఈరోజు నామకేవాసిగా రైతులను గంగలో వదిలేస్తే కుదరదు. ఈరోజు రైతులు 100% మీకు సపోర్ట్ చేశారు. రాత్రింబవళ్ళు కష్టపడి ఇదే రైతుల వాళ్ళ కుటుంబ సభ్యుల చేత కూడా మీకు ఓట్లు వేయించారు. ఇలాంటి రైతులు మీరు కానీ పట్టించుకోకుండా గంగలో దొక్కితే మటుకి 100% ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి చేదు అనుభవం ఎదురైంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చిత్తూరు జిల్లాలో జగన్ గారు వస్తున్నారని తెలుసుకొని రేట్లు పెంచడం కాదు, రైతులకి గిట్టుబాటు ధర కల్పించండి. ప్రతిపక్ష పార్టీ నాయకుడు వస్తున్నాడు, వేగంగా రేట్లు పెంచడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించి రైతులను అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.